ల తప్పిదం వల్లే బిసి వర్గానికి తీవ్ర నష్టం కలిగిందాని జిల్లా బీసీజేఏసీ చైర్మన్ ప్రభూ గౌడ్ ఆరోపించారు సంగారెడ్డి బీసీ కార్యాలయంలో జేఏసీ చైర్మన్ ప్రభూ గౌడ్ మీడియా సమావేశం ఏర్పాటు నిర్వహించారు ఈ సందర్భంగా ప్రభు గౌడ్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ అమలులో అధికారుల నిర్లక్ష్య వైఖరి కారణంగానే బిసి వర్గాలు నష్టపోతున్నాయని బీసీజేఏసీ చైర్మన్ ప్రభు గౌడ్ అసంతృప్తి వ్యక్తం చేశారు బీసీలకు నలభై రెండు రెండు శాతం రిజర్వేషన్ వాగ్దానాలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలు అని చెప్పి బీసీలను మోసం చేశారు పాత పద్ధతి రిజర్వేషన్లలోనూ బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని ఆయన ఆరోపించారు రాజకీయ నాయకుల పలుకుబడితో బిసి వర్గాలను అణిచివేసే విధంగా రిజర్వేషన్ అమలు చేస్తూ కుట్రలు చేశారని ఆరోపించారు జిల్లాలో జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్ల అమలు కాలేదని అందుకు అధికారులు సైతం వత్తాసు పలికారని మండిపడ్డారు ఈ నిర్లక్ష్యం వలన అర్హులైన అనేక మంది బీసీ వర్గాలకు చెందిన ప్రజలకు అన్యాయం జరిగిందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు వెంటనే కలెక్టర్ స్పందించి రిజర్వేషన్ల అవకతవకలపై విచారణ జరిపించి రిజర్వేషన్ ప్రక్రియను పునర్విమర్శించి బీసీలకు న్యాయం జరిగేలా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో బిసిజేఏసి వర్కింగ్ చైర్మన్ గోకుల్ కృష్ణ వైస్ చైర్మన్ శ్రీధర్ మహేంద్ర కన్వీనర్ సుధాకర్ కో కన్వీనర్ మానస బీసీ విద్యార్థి సంఘం ఉపాధ్యక్షులు సాయి బాషా బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి శ్రీనివాస్ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు పాండురంగం శ్రీశైలం కార్యాలయ కార్యదర్శి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు మీతో పని కలిసి చేసి మిమ్మల్ని గెలిపించే బాధ్యత కూడా బీసీ జేఏసీ తీసుకుంటదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా మీద బీజేపీ బీజేపీ మీద కాంగ్రెస్ పెట్టి అత్యవసరం ఆగ మేఘాల మీద మరి రాష్ట్ర ముఖ్యమంత్రి పంచాయతీ ఎన్నికలు పెట్టడం ఇది బీసీలకు దురదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామ గ్రామాన్ని పర్యటించి బీసీలను నేకం చేసి రాజ్యాధికారాన్ని బీసీలు చేసుకోవాల్సిన సమయం ప్రసన్నమైందని కూడా నేను ఇస్తున్న దానిపై నేను తెలియజేస్తా ఉన్నాను మన దాంట్లో మనకు పంచాయతీ చేసి మనల్ని తొక్కేస్తాను డెబ్బై ఐదేళ్ళ నుంచి మనం తొక్కుడికే వస్తున్నాం వాళ్ళ కాలం కింద ఇకనైనా మేల్కొండి ఎలా మీ పిల్లలు ఉన్నంత చదువులు చదివి ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు విదేశాలు పోతున్నారు డాక్టర్లు ఇంజనీర్లు అవుతున్నారు ఇంకా మనం వాళ్ళ చేతి కింద పనిచేయాల్సిన అవసరం లేదు దయచేసి బీసీ సోదర సోదరులకు మన గ్రామంలో మన సర్పంచ్లను మనం గెలిపించుకోవాలి జిల్లా కలెక్టర్ గారు మీరు ఒక్కసారి లీస్టు మీరు బహిర్గతం చేయండి అది ఏ పద్ధతిలో మీరు రిజర్వేషన్లు ఇచ్చారు మరి మా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పాత పద్ధతి ఎక్కడ పోయింది మరి పదిహేడు పర్సెంట్ ఎందుకు వచ్చింది మరి అగ్రకులాలకు ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు పోయింది వాళ్ళ జనాభా ఎంతుంది మరి ఇవన్నీ కూడా ప్రజల ముందు ఉంచాలని కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా జిల్లా బీసీ జేఏసీ మన బీసీ జిల్లా బీసీ సంఘంలో కార్యాలయంలో సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వము సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతున్న సందర్భంలో ప్రభుత్వం ఇవ్వాల్సిన రిజర్వేషన్ పాత పద్ధతిలో ఇస్తామని చెప్పి తెలియడం జరిగింది మరి ఆ రిజర్వేషన్లు కూడా పాత పద్ధతిలో ఇచ్చిన రిజర్వేషన్లు సరి అయిన విధంగా లేవు మరి టోటల్గా చూసినట్లయితే సెవెంటీ పర్సెంటే ఇవ్వడం కనబడుతుంది మరి ఒక్కో దగ్గర చూస్తే పదకొండు గ్రామ పంచాయతీల దగ్గర ఒక్కటే బీసీకి ఇచ్చి మరి అది ఎంత పర్సెంట్లో ఈ అధికారులు కూడా గమనించాలి అట్లాంటివి జరిగినాయి కాబట్టి ఈరోజు బీసీలకు చాలా అన్యాయం జరుగుతున్నది ఎక్కడా రిజర్వేషన్ దక్కకుండా బీసీలు అండ మరి పార్టీలు కూడా బీసీలను పార్టీల వైపు మళ్ళిస్తున్నారు తప్ప ఒక బీసీలుగా చూడట్లేదు బీసీలందరినీ కూడా బిచ్చగాలుగా చేసిన రోజులు మరియు చీకటి రోజులుగా మేము భావిస్తున్నాం ముందు ముందు ఇలాగే కొనసాగితే బీసీ ఉద్యమం ఉధృతం అయ్యి మరి అందరూ కూడా ఇంటింటి నుంచి ప్రతి బీసీ బయటకు వచ్చి పోరాటం చేసి ఉద్యమాలను ఉదృతం చేసి ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం లో మరి బీసీ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మరి అధికారులు ఆధారబాధారగా అదేవిధంగా తప్పుడు విధానాలతో మరి అశాస్త్రీయ పద్ధతిలో చేసిన రిజర్వేషన్ల మూలంగా ఈరోజు జిల్లాలో పదుల సంఖ్యలో బీసీలకు మరి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ లేకుండా మరి అధికారులు మరి తప్పిదాలు చేసిర్రు దీనికి పూర్తి స్థాయి జిల్లా అధికారులు బాధ్యత వహించాలి వీళ్ళు చేసిన పనులకు ఈరోజు హైకోర్టు వరకు మెట్లు ఎక్కువ పరిస్థితి దుస్థితి వచ్చిందంటే మరి అధికారులు ఐఏఎస్ అధికారులు మరి ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది అద్దం పడుతున్నది ఇప్పటికైనా మరి గతంలో ఉన్న విధంగా ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఉండేవి గత రిజర్వేషన్ల ఇప్పుడు పదిహేడు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాటడం లేదని వార్తలు వస్తున్నాయి మరి గణాంకాలు వస్తున్నాయి కాబట్టి అధికారులు చేసిన తప్పిదం వలన ఈరోజు అనేక మంది బీసీ యువత కానీ మహిళలు కానీ ఈరోజు నష్టపోవాల్సి వస్తున్నది మరి పదుల సంఖ్యలో మంది ఈరోజు స్థానిక సమస్యలో పోటీ లేకుండా అనుగుణంగా మిగిలవలసి వస్తుంది కాబట్టి దీని ఈ రిజర్వేషన్ల ఖరారు మీద ఈ జాబితా మీద మరి అధికారులు మరి జిల్లా యంత్రాంగము రాష్ట్ర ప్రభుత్వము పునరాలోచించి బీసీలకు సరైన పద్ధతిలో శాస్త్రీయ పద్ధతిలో రిజర్వేషన్ ఖరారు చేసి బీసీలకు మరి నలభై రెండు శాతం మరి ఖరారు చేస్తామన్న మరి ముఖ్యమంత్రి ఈరోజు మరి కోట్ల కోట్ల పేరుతో మరి గతంలో ఉన్న ఇరవై ఆరు ఇరవై ఏడు శాతాన్ని కూడా పదిహేడు శాతం పూర్తి చేయకపోవడం చాలా శోచనీయము దీన్ని పూర్తిగా ఖండిస్తూ బీసీ జేఏసీ తరఫున ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగవచ్చి మరి బీసీలకు సముచిత స్థానం స్థానంలో మరి రిజర్వేషన్లు వచ్చే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం లేకుంటే పూర్తి స్థాయిలో మన అధికారులను బాధ్యత చేస్తూ రానున్న రోజుల్లో న్యాయస్థానాలకు ఈ గణాంకాలను సమర్పించవలసి ఉంటుందని బీసీ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఈరోజు తెలంగాణ సంగారెడ్డి జిల్లాలో జేఏసీ ఆధ్వర్యంలో ప్రభుగౌడ ఆధ్వర్యంలో ఈ రోజు ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశం అని అంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీల గొంతు కోసింది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి తెలు తెలి చెప్పొచ్చు ఎందుకనంటే రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల మూడు వందల ఐదు గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం ఈరోజు రెండు వేల నూట డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలకు బీసీ రిజర్వేషన్లు ఇవ్వడం అనేది చాలా దౌర్జన్యం అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకోవచ్చు అదే ఈ సంగారెడ్డి జిల్లాలో ఆరు వందల పదిహేను గ్రామ ఉంటే కేవలం నూట పదిహేడు సీట్లు రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వడం ఇది చాలా అన్యాయం ఎందుకోసం ఎందుకోసమనంటే ఈరోజు బీసీలు రాజ్యాధికారం వెళ్తే ఈరోజు ప్రభుత్వాలు పడిపోతాయన్న ఆలోచనతో ఇట్లాంటి రెడ్డి సామాజిక వర్గం ఈరోజు ఇట్లాంటి కుట్రలు పొందడం ఇది చాలా అన్యాయం ఎందుకనంటే ఈరోజు కొండాపూర్ మండల్లో ఈరోజు ఇరవై నాలుగు ఉంటే అందులో కేవలం ఐదు గ్రామాలకు మాత్రమే బీసీ రిజర్వేషన్ ఇవ్వడం మరి అలాగే ఈరోజు కంది గ్రామంలో ఇరవై రెండు గ్రామాలుంటే కేవలం నాలుగు గ్రామ నాలుగు బీసీ రిజర్వేషన్ ఇంకో అన్యాయం ఏంటంటే సంగారెడ్డి మండల్లో పదకొండు గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం ఒకే ఒక బీసీ రిజర్వేషన్ ఇవ్వడం మరి అలాగే సదాశివపేట మండలంలో ముప్పై గ్రామ పంచాయతీలు ఉంటే ఏడు ఏడు బీసీలు ఏడు ఏడు సీట్లే వేయడం ఈరోజు బీసీలకు రిజర్వేషన్ కేటాయించడం ఎట్లా అంటే రాజకీయంగా బీసీలందరినీ కూడా ఈరోజు అన్యాయం చేయాలనే ఆలోచనతో కుట్ర పొందుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలాగా మరికొన్ని వేరే రాష్ట్రాలలో ఇప్పుడు ఎలక్షన్ ఈ ఈరోజు ఇంత తొందరగా తీసుకురావాల్సిన అవసరం లేకుండే రాష్ట్ర వాస్తవానికి మా అంటే మూడు వేల కోట్లు ఈరోజు బడ్జెట్ రాక రాకపోతుండే ఈరోజు ఒకవేళ ఎలక్షన్లు జరపకపోతే కానీ ఈరోజు ఒకవేళ నిజంగానే ఇట్టనే నడిచి ఇంతకుముందు పెద్దలు అన్నట్టు క్రిస్టన్ అన్నట్టు ఎలక్షన్స్ ఇలానే కొనసాగించి అన్యాయంగా జరిపించి బీసీలకు అన్యాయం చేయాలనే ఆలోచన ఎలక్షన్ పద్ధతిలో కూడా చేస్తే అవి కూడా రద్దయ్యే విధంగా కూడా బీసీలు అందరం ఏకమయ్యి ఈరోజు అక్కడ మహారాష్ట్రలో ఏ రకంగా అయితే అయ్యిందో అదే రకంగా తెలంగాణలో కూడా కూడా క్యాన్సల్ చేయించి మళ్ళీ రీఎలక్షన్స్ పెట్టించేదాకా పోరాడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం